జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో విశాఖ జిల్లా భీమిడి నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు మదరవాడకు చెందిన ప్రొఫెసర్ నాగోతి నాగమణి విలేకరుల సమావేశంలో వెల్లడించారు ఎన్నికల్లో కొల్లాపూర్ నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన కె శిరీష అలియాస్ బర లెక్క స్ఫూర్తితో తాను పోటీ బరిలో నిలవాలనుకుంటున్నట్టు వెల్లడించారు స్థానిక ప్రజల సమస్యలపై తనకు పూర్తి అవగాహన వేల కుటుంబాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించిన చిట్టి వలస జూట్ మిల్లు మూతబడడం బాధాకరమని అన్నారు బాల్యం విద్య వివాహం అన్ని తగరపు వలసలోనేనని కొంతకాలంగా అనిట్స్ అవంతి ఇంజనీరింగ్ కళాశాలలో ఉద్యోగం చేసిన ప్రస్తుతం ప్రస్తుతం బోయినపాలెంలోని వైజాగ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రొఫెషనల్ స్టడీస్ లో ఎంబీ విభాగంలో పనిచేస్తున్నట్టు వివరించారు ఎమ్మెల్యే మా నాన్నగారైన నాగోది గురుడు విర్తిశేషు నాగోది గురుడు గారు మా నాన్నగారండి మాకు ఇద్దరు అన్నయ్యలు నేను ఒక కుమార్తెను తనకి సో తనని గ్రామస్తులందరూ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని పిలిచేవారు ఇంకేమండి అది సో మేము బయటకు వచ్చినా కూడా ఎమ్మెల్యే కూతురు ఎమ్మెల్యే కొడుకు అనే మమ్మల్ని పిలిచేవారు మా ముగ్గురిని నాకైతే ఎమ్మెల్యే కూతురు ఎమ్మెల్యే అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన పిలుపుని మేరకు యువ యువతరంకి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తున్నానని గవర్నమెంట్ ఇచ్చిన పిలుపు మేరకు అలాగే నాడు తెలంగాణలో శిరీష గారు చేసిన ప్రజల ఆదర్శంగా తీసుకొని నేడు నేను కూడా ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే పోటీగా చేయడంలో తప్పే ఉంది నా ఉన్న కళా పదమూడు సంవత్సరాలు అయింది అంటే రెండు వేల పదిలో పెళ్ళి అయింది ఇప్పటికి పదమూడు సంవత్సరాలు అయింది పెళ్ళైనప్పటి నుంచి ప్రతి నెల తన జీతంలో నుంచి పదో పది శాతం వత్తు శాలరీ తన జీతం నా జీతం మా ఇద్దరు జీతాలలో నుంచి పదో వద్దు శాలరీని తీసి చారిటీస్కి ఎవరికైనా సహాయం అన్న వాళ్ళకి ప్రతి నెల పదమూడు సంవత్సరాల నుంచి కమ్మం తప్పకుండా తను చేయడం చూశాను నాలో ఉన్న కోరిక రెండు ఒకటవడం ఆ భగవంతుడు కరెక్ట్గా తనకి నాకు సరిపోయిన భర్తనిచ్చారని ఉద్దేశించి